హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనీ ప్లాంట్ మొక్క అండి. మనందరం చాలాసార్లు చూసే ఉంటాం కదా, మనందరి ఇళ్ళల్లో ఆల్మోస్ట్ పెంచుకునే మొక్కలే. నేను మా ఊర్లో మా ఇంటి ఎదురు మా పెద్దనాన్న వాళ్ళకి ఒక చెట్టు ఉందండి, కొబ్బరి చెట్టు కల్లుకుంది. ఈ మనీ ప్లాంట్ ఆకులు అయితే ఆల్మోస్ట్ విస్తరాకులంత పెద్ద సైజులో ఉంటాయి అన్నమాట, చాలా పెద్దది. కానీ నేను కుండీలో పెట్టి ఈ ఆకులు ఇంత రావడం అనేది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నేను చిన్న గ్లాస్ బాటిల్లో నీళ్లు పోసి ఇంట్లో రెండు మూడు నాలుగు సార్లు పెట్టాను. కానీ కొన్ని రోజులు బ్రతుకుతుంది, తర్వాత చనిపోతుంది అనమాట. ఎంత వాటర్ చేంజ్ చేసి ఇది చేసినా మరి ఎందుకో ఎండలకి రూమ్లో మనుషులమే ఉడికిపోతున్నాం, ఇంకా మొక్కలు ఎంతండి చనిపోయాయి. కానీ ఈ బాక్స్లోది మాత్రం చాలా హెల్దీగా పెద్ద ఆకులు వస్తున్నాయి. ఇంకా పెద్దదైతే ఎంత పెద్దవి అవుతాయో మరి ఆకులు. నాకైతే ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది మొత్తం క్రీపర్ లాగా ఇదంతా గ్రిల్ అంతా పాకిద్దాం అనుకుంటున్నాను నేను. చూద్దాం ఎంతవరకు వస్తుందో. పాపం ఈ ఆకులు చూడండి, ఎండకి ఎండిపోతున్నట్టున్నాయి. గ్రిల్ అంతా ఎప్పుడు అల్లుకుంటుందో ఏమో. ఇది బాగుంది కదా మనీ ప్లాంట్, మీకు నచ్చిందా? మీ ఇంట్లో కూడా మనీ ప్లాంట్ పెట్టుకున్నారా? కొంతమంది నమ్మకం మనీ ప్లాంట్ ఇంట్లో ఉంటే అంట మనకి ఇంట్లో మనీ ఎక్కువ నిలబడుతుందంట. అవన్నీ నమ్మకాలు ఎవరి ఇష్టం వాళ్ళదనుకోండి. కాకపోతే మనం పచ్చని మొక్కలు ఇంట్లో ఉంటే అది చాలా మంచిది మనకి. అవి మనకి ఆక్సిజన్ ఇస్తాయి కాబట్టి అది మనకి డబ్బు కన్నా కూడా ఆరోగ్యకరం. కాబట్టి మొక్కల్ని పెంచుకోవాలి మనం. మనీ ప్లాంట్ ఇటువంటిది ప్రతి ఒక్కరింట్లో చాలా వరకు చూస్తున్నాము, అందరిళ్ళల్లో కూడా ఉంటాయి. ఆకులు బాగున్నాయి కదా, నాకు దీన్ని ఇలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది కాసేపు. నాకెందుకో మొక్కలన్నా చల్లటి వాతావరణం అన్నా లైట్గా చినుకులన్నా చాలా ఇష్టం. మీ ఇష్టాలేంటి? ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా. చల్లటి గాలిలో ఎంజాయ్ చేయడము, ఇట్లా మొక్కల్ని చూస్తూ ఎంజాయ్ చేయడము, గార్డెన్స్ పూల గార్డెన్లో నిలబడటము, ఇటువంటి ఇష్టాలు ఉంటాయి కదా. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా మొక్కల్ని చూస్తూ ఉండటం. కళ్ళు మనం కంటిన్యూస్గా ఫోనుల్లో, కంప్యూటర్స్, టీవీలు చూసి చూసి స్ట్రెయిన్ అవుతాయి. కానీ ఇటువంటి మొక్కల్ని చూసినప్పుడు ఏంటంటే కళ్ళకి కూడా ఒక కైండ్ ఆఫ్ రిలాక్సేషన్ వస్తుంది. అదొక మ్యాజిక్ అన్నమాట. ఆ గ్రీన్ కలరు, ఆ కలర్ చూస్తుంటే మన కళ్ళకి చాలా రిలాక్సింగ్గా, సూతింగ్గా ఉంటుంది. కాబట్టి మనం కొంచెం సేపు మొక్కలతో స్పెండ్ చేసి మొక్కలతో కూడా మనం మాట్లాడొచ్చు.
ఎందుకంటే మన ఫీలింగ్స్ మనం ఎవరితో అయినా షేర్ చేసుకోవచ్చు. మనం మాట్లాడుతున్నప్పుడు ఆ మొక్కలు చూడండి ఎలా కదులుతున్నాయో, బాగుంది కదా అలా కదులుతుంటే. అంటే అవి కూడా మనకి రెస్పాండ్ అవుతున్నాయి, మనం మాట్లాడే మాటలకి అవి కూడా రెస్పాండ్ అవుతున్నాయి అన్నమాట. ఇది ఒక నేచర్ థెరపీ లాంటిది. నాకైతే ప్రకృతి అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ప్రకృతి అనేది ఇష్టమో కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా subscribe చేయండి. Thank you.